YSR జిల్లాలోని నేతన్నల చిరకాల స్వప్నం నెరవేరబోతోంది. కూటమి ప్రభుత్వ చొరవతో ఏళ్ల తరబడి మూలన పడ్డ మైలవరం టెక్స్టైల్స్ పార్కుకు మహర్దశ వచ్చింది. ఏడాదిలోగా నిర్మాణాలను పూర్తి చేసి ఉత్పత్తి ప్రారంభించాలనే లక్ష్యంతో ప్రభుత్వం నిధులు వెచ్చించడమే కాకుండా యూనిట్ల ఏర్పాటుకు ప్లాట్లను కేటాయించింది.
YSR జిల్లాలో మైలవరం, జమ్మలమడుగులో నేతన్నలు ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ టెక్స్టైల్స్ పార్క్ ఏర్పాటు చేయాలన్న డిమాండ్ చాలా కాలంగా వినిపిస్తోంది. 2005లో టెక్స్టైల్స్ పార్కుకు 62.18 ఎకరాలు కేటాయించగా అప్పట్లో కొద్దిమేర పనులు జరిగినా ఆ తర్వాత అటకెక్కాయి. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దృష్టి సారించకపోవడంతో నేతన్నల విన్నపాలు అరణ్యరోదనగానే మిగిలాయి. తాజాగా కొలువుదీరిన NDA ప్రభుత్వం నేతన్నల కలను సాకారం చేసే దిశగా అడుగులు వేస్తోంది. టెక్స్టైల్ పార్కులో మరమ్మతుల కోసం కోటి రూపాయలకు పైగా నిధులు విడుదల చేసింది. మొత్తం ఇక్కడ 118 యూనిట్లు ఏర్పాటు కానున్నాయి. చేనేత, power looms, dyeing, garments, drawing, stitching, silk twist యూనిట్లు ఏర్పాటు చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో టెక్స్టైల్స్ పార్క్ ఏర్పాటుకు జిల్లా కలెక్టర్ శివశంకర్ చర్యలు చేపట్టారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ఒక్కొక్కరికి 50 లక్షల చొప్పున రుణాలు అందించేందుకు బ్యాంకులతో సంప్రదింపులు పూర్తయినట్లు టెక్స్టైల్ పార్క్ కమిటీ సభ్యులు తెలిపారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ 1,14,00,000 రూపాయలతో సేఫ్సీ బిల్డింగ్, అప్పుడు కట్టిన బిల్డింగ్ అంతా కూడా పాడయి ఉన్నది. కానీ ఇప్పుడు మళ్ళీ దాన్ని ఇది డెవలప్ చేసి దాన్ని నిర్మాణం మళ్ళీ మొదలుపెట్టి దాన్ని సేఫ్సీ బిల్డింగ్ కట్టారు. అలాగే కరెంటు కూడా ట్రాన్స్ఫార్మర్లు కానీ వైర్లు కానీ స్తంభాలు కానీ ఏమీ లేకుండా అప్పుడు కేటాయి డెవలప్ చేసినారు. కానీ అవన్నీ కూడా తెప్టుకు గురయ్యి ఏమీ లేకుండా ఉన్నాయి. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో వాటికి డబ్బులు కేటాయించి వాటిని కూడా డెవలప్ చేయడము, అక్కడ ట్రాన్స్ఫార్మర్లు బిగించడము జరిగింది.
అట్లే బ్యాంకు నుంచి మాకు ఒక యూనియన్ బ్యాంక్ వాళ్ళు కానీ, కెనరా బ్యాంక్ వాళ్ళు కానీ, ఆర్ఎం గారు మా దగ్గరికి వచ్చి మీరు మేము ఇస్తాము మీకు అన్ని సదుపాయాలు అంటున్నారు. కాబట్టి ఇవన్నీ చూస్తే బాగా అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో మేము ఉన్నాము. సర్వశక్తులు అందరూ చేనేత కార్మికులు కూడా ఉత్సాహంగా ఉన్నారు కాబట్టి చేనేత పరిశ్రమ పెట్టడానికి ఇక్కడ నుంచి బాగా ముందుకు పోతుంది ఈ తెలుగుదేశము కూటమి గవర్నమెంట్ ఆధ్వర్యంలో అనుకుంటున్నాము.
టెక్స్టైల్ పార్కు ఏర్పాటైతే ప్రత్యక్షంగా 3,000 మందికి, మరో 7,000 మందికి పరోక్షంగా ఉపాధి లభించనుందని కార్మిక సంఘం నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సూక్ష్మ, చిన్న తరహా పరిశ్రమల ఏర్పాటు ద్వారా నేతన్నల ఆదాయ వనరులు పెరుగుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
మనం చేనేతలు ఇక్కడ ఎక్కువ ఏరియాలో చేనేతలు ఉన్నారు. మనకు టెక్స్టైల్ పార్కు ఉంటే దాని అభివృద్ధి వేరేగా ఉంటుంది. దాని లోన్లు, వ్యాపారాలు వగైరంగా చాలా మంచి జరుగుతుంది టెక్స్టైల్ పార్కు.
19 సంవత్సరాలు అయింది అది నిలబడిపోయి. ఇప్పటికి ఈ గవర్నమెంట్ వచ్చినాక ఊపందుకుంది. ఇక్కడ మన లోతేటి శివశంకర్ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు స్పీడప్ చేసి దాన్ని మనకు చేనేత కార్మికులకు మేలు జరిగే విధంగా చర్యలు తీసుకొని తొందరగా టెక్స్టైల్ పార్కు ప్రారంభం ఈ నెల 10వ తేదీ కలెక్టర్ గారు డేట్ ఇచ్చారు. తొందరగా స్పీడప్ అవుతుందని ప్రజలు ఆశిస్తున్నారు.
ఇప్పుడు జూన్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మన జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, చేనేత జౌళి శాఖ అధికారులు ఈ ప్రాంతాన్ని టెక్స్టైల్ను అభివృద్ధి చేసేందుకు, త్వరితగతిన అభివృద్ధి చేసేందుకు సిమెంట్ రోడ్లు, త్రాగునీటి పనులు, విద్యుత్ పనులు మంజూరు చేసి వేగంగా పనులు జరుగుతున్నాయి.